రామమందిరానికి ఇరవై నాలుగు మంది పూజారులు ఉన్నారు. వారిలో ఇద్దరు ఎస్సీ, ఒకరు ఓబీసీ. మూడు నెలల శిక్షణ అనంతరం ఈ అర్చకులను నియమించనున్నారు. శిక్షణలో ఉన్న అర్చకులు యువ గురుకుల నిబంధనలను పాటిస్తున్నారు. వారు ఏ మొబైల్ ఫోన్ను ఉపయోగించలేరు. బయటి వ్యక్తులతో పరిచయం కూడా కలిగి ఉండలేరు. ఈ నగరం రాముడికి చెందినది కాబట్టి ఆదర్శాలు మరియు సామాజిక సామరస్య సందేశం కూడా ఉంది. రామ్లల్లా దీక్షతో పూజారులకు సంబంధించి కొత్త నిబంధనలు రూపొందించారు. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ఇరవై నాలుగు మంది పూజారులు రామమందిరం కోసం శిక్షణ పొందుతున్నారు. వీరిలో ఇద్దరు షెడ్యూల్ కులం ఎస్సీకి చెందినవారు కాగా ఒకరు వెనుకబడిన తరగతి ఓబీసీకి చెందినవారు. రామమందిరానికి చెందిన మహంత్ మిథిలేష్ నందిని శరణ్ మరియు మహంత్ సత్యనారాయణ దాస్ ఆలయ విగ్రహాలను పూజించడానికి అర్చక మరియు ఆచార శిక్షణను అందిస్తున్నారు. అయితే బ్రాహ్మణేతరులను పూజారులుగా నియమించడం ఇదే తొలిసారి కాదు. పూర్వం రామమందిరం ప్రధాన పూజారి ఇతర వెనుకబడిన కులాలకు చెందినవారే. దక్షిణ భారత దేవాలయాల్లో డెబ్బై శాతం మంది పూజారులు బ్రాహ్మణేతరులే. శైవ సాంప్రదాయంలోని రంగాలలో బ్రాహ్మణేతరులు కూడా ఆధిపత్యం చెలాయిస్తున్నారు. కేవలం మెరిట్ ఆధారంగానే అర్చకులను ఎంపిక చేస్తారు. కుల మతాలకు అతీతంగా అర్చకులను ఎన్నుకోవడం ద్వారా సమాజానికి కొత్త సందేశం ఇవ్వాలని అఖిల భారత సంత్ సమితి ప్రధాన కార్యదర్శి స్వామి జితేంద్రానంద సరస్వతి నిర్ణయించారు. రామనంది సాంప్రదాయం ప్రకారం పూజారులందరికీ మూడు నెలల శిక్షణ ఇస్తారు. ఈ సమయంలో యువకులు గురుకుల నియమాలను పాటిస్తారు. వారు మొబైల్ ఫోన్లను ఉపయోగించలేరు, బయటి వ్యక్తులను సంప్రదించలేరు.